కొద్ది నిమిషంలో దేవుని యొక్క వాక్యాన్ని మనమంతా కలిసి ధ్యానం చేసుకుందాం. గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడెవరు? గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడెవరనేటువంటి ఒక విశేషమైన వాక్య భాగాన్ని బైబిల్ గ్రంథం నుంచి మనం పరిశీలన చేద్దాం. సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూడగలిగితే, సామెతల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. తన ఇల్లు విడిచి తిరుగువాడు తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు. గూడు విడిచి తిరిగే పక్షి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఒక గూటు నుంచి వెళ్ళిపోయిన పక్షి యొక్క జీవితం ఎలా ఉంటుందో మనకు తెలుసు. ఎందుకంటే పక్షులకు గూడు అనేటువంటిది అత్యంత ఆవశ్యకమైనది. మనుషులకు నివాసం ఎంత విలువైనదో పక్షులకు కూడా నివాసం, గృహము చాలా అవసరమైనది. ఎందుకంటే వాటికి ఈ ప్రకృతి వల్ల అనేకమైనటువంటి ప్రమాదాలు ఈరోజు పక్షులకు ఉంటాయి. ఎండల దాటికి, వర్షాల దాటికి, చలికాలంలో చలి దాటికి అవి తట్టుకుని తమ జీవితాన్ని కొనసాగించాలంటే ఖచ్చితంగా వాటికి ఒక గూడు అనేటువంటిది అత్యవసరం. అందుకే దాదాపుగా ప్రతి పక్షి కూడా వాటి కొరకు గూట్లను నిర్మించుకుంటాయి, గూడులను కట్టుకుంటాయి. ఇక ఆ గూడులు, పక్షుల యొక్క గూడులు కూడా ఒక్కొక్క గూడు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క టైపులో అవి నిర్మిస్తూ ఉంటాయి. అందుకే ఆ పక్షి గూడు మీద కూడా అనేక ప్రయోగాలు చేశారండి. కొన్ని కొన్ని పక్షులు చాలా విచిత్రంగా, టైలర్ బర్డ్ అంటారండి, అది చాలా విచిత్రంగా కొడుతుంది గూడు. ఇంకో కింద నుంచి గూడుని కట్టి ఆ పైకి వెళ్ళిన తర్వాత రెండు గదులు నిర్మిస్తుంది అది. ఎందుకంటే ఆ కింద నుంచి పెట్టడం వల్ల పైనుంచి వర్షం వచ్చేటప్పుడు ఆ వర్షం ఒక చుక్క కూడా గూటిలోనికి వెళ్లకుండా ఉంటుంది. పైగా ఎత్తైనటువంటి ఆ చెట్లలో ఆ ఆకులతో ఆకుల చివర అవి నిర్మాణం చేస్తుంటాయి. గాలి ఎంత వీచినా గాలికి వేస్తాయేమో తప్ప మనం ఎంత గట్టిగా చేతితో లాగినా ఆ గూటిని మనం లాగలేమండి. అది ప్రత్యక్షంగా కూడా నేను కొన్ని సందర్భాల్లో ఆ గూళ్ళను పరీక్షించడం జరిగింది, వాటిని లాగడానికి ప్రయత్నించడం జరిగింది. చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి ఆ గూడి. చాలా చిన్న పక్షి, దానికి ఉన్న మెదడు చాలా చిన్నది, కానీ దాని నిర్మాణం ఏమండి ఇంజనీర్లకు కూడా అంతుపట్టనంత జ్ఞానంతో అవి నిర్మాణం చేస్తున్నాయని చెప్పేసి చాలామంది సివిల్ ఇంజనీర్లు ఆశ్చర్యపోయారు. వాటి యొక్క నిర్మాణాన్ని పరిశీలన చేసి పరిశోధన చేసిన తర్వాత అంత అద్భుతమైనటువంటి రీతిలో అవి నిర్మాణం చేస్తాయి.
అద్భుతమైన రీతిలో కింద నుంచి వెళ్ళడే వెళ్ళేలా పెడుతుందండి. కింద నుంచి వెళ్ళేలా పెట్టిన తర్వాత అక్కడ మరలా రెండు గదులు నిర్మిస్తుందట. మొట్టమొదటిగా ఒక గది కనిపిస్తుంది. తర్వాత మరికొంచెం లోపలికి వెళ్ళేసరికి ఆపోజిట్లో మరొక గదిని నిర్మిస్తుంది. ఆ చివరి గదిలో ఏ గుడ్లు పెట్టదటండి, గుడ్లు పెట్టదు, అది నివాసం చేయదు. పైన ఇంకొక గది ఉంటుంది, రహస్యమైన గది. ఆ రహస్య గదిలో గుడ్లను పెడుతుంది. ఆ రహస్య గదిలోనే అది జీవనం సాగిస్తుంది. ఎందుకు ఇలా చేస్తుందని ఆలోచిస్తే దాని యొక్క తెలివితేటలు చూడండి, అమోఘం అంటాం. ఎందుకంటే ఏదైనా ఒక ఇతర పక్షుల వల్ల కానీ, లేదంటే విష సర్పాల వల్ల కానీ ఈ గుడ్లకు, ఈ యొక్క చిన్న చిన్న పక్షులకు ప్రమాదం ఉంటుంది. అందుకే ఏదైనా ఒక పాము నిజంగా ఆ గూళ్ళలోకి వచ్చినప్పుడు కింద నుంచి అది రావడానికి చాలా కష్టపడాలి, రాలేదు. అయినప్పటికీ కొన్ని తెగించి ఆహారం కొరకు వస్తే కనుక మొట్టమొదటిగా ఒక గది, ఒక సెల్ల కనబడుతుంది. ఆ సెల్ల ఏంటంటే ఎంటీగా ఉంటుందండి. అది అది మోసం చేయడానికి అది నిర్మించినటువంటి ఎంటీ సెల్, అందులో ఏమీ పెట్టదు. ఎందుకు చేసిందంటే శత్రువులను మోసం చేయడానికి. అంటే అది వచ్చిన తర్వాత చూసిన వెంటనే అందులో గుడ్లు కనిపించవు, ఏ విధమైన పక్షి పిల్లలు కనపడకపోయేసరికి అది ఏమనుకుంటుందంటే అయితే గూడు ఖాళీ చేసి పక్షి పిల్లలు గుడ్లు పిల్లలైపోయి ఎగిరిపోయి అన్నమాట అనేది తప్పు త్రోవను పట్టడానికి, మోసపోవడానికి అవకాశం కలిగించడానికి ఈ పక్షి ఏం చేస్తుందంటే రెండు గదులు నిర్మిస్తుందట. చూడండి ఎంత తెలివైనది అది. ఆ పై గదిలో తన యొక్క పిల్లలకు నివాసాన్ని ఏర్పాటు చేసుకుని గుడ్లను పెట్టుకుని చక్కగా తన జీవితాన్ని కొనసాగిస్తుంది. ఎండలో తనకి ప్రమాదం కలగదు, వర్షాల వల్ల తనకి ఎలాంటి ప్రమాదం కలగదు, విపరీతమైనటువంటి గాలి వానలు వచ్చినప్పుడు కూడా ఆ గూటికి ఏ విధమైన ప్రమాదం కలగకుండా చక్కగా నిర్మాణం చేసుకుంటుంది ఆ పక్షి. ఆ పక్షి కదండి, అనేకమైన పక్షులు తమ కొరకు గూటులను నిర్మాణం చేసుకుని వాటిలో తమ జీవితాన్ని చక్కగా నిర్మించుకుంటూ ఉంటాయి, చక్కగా తమ జీవితాన్ని కొనసాగించుకుంటాయి పిల్లలతో. రెండు జత కట్టినటువంటి పక్షులు, వాటితో వాటి వచ్చినటువంటి పిల్లలు, ఇవన్నీ కూడా సంతోషంగా ఉండటానికి ఒక గూటిని నిర్మించుకుంటాయి. కాబట్టి పక్షి తమ జీవితంలో చక్కగా జీవించాలంటే గూడు ఎంత అత్యవసరమో మనందరికీ తెలుసు. ఒకవేళ అదే గూడు లేక లేకపోతే ఆ పక్షి జీవిత విధానం ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఎంత భయంకరంగా ఉంటుందో ఆ పక్షి యొక్క జీవితం చెప్పండి. ఆ పక్షి జీవితం ఎంత భయంకరంగా ఉంటుందంటే నిజంగా మనం ఆలోచిస్తే ఏమంటే ఎండ దెబ్బకి అది ఎండ దెబ్బకు ఎండలో అది మాడిపోవాలి. వర్షాలు వస్తే వర్షాలకు తన ప్రాణాన్ని కోల్పోయే ప్రమాదం, చలికాలంలో చలికి తట్టుకోలేక ఎక్కడా నివాసించడానికి అవకాశం లేక వేరే గూట్లోకి వెళ్తే ఏ పక్షి రానివ్వదు. ఇంకొక ఇంకొక చోట నివాసం ఏర్పరచుకున్న పక్షులతో అవి జతకట్టనివ్వవు, అవి ఆ దగ్గరకు చేరనివ్వవు. కాబట్టి అలాంటి సందర్భాల్లో చాలా ప్రమాదం. కొన్ని సందర్భాల్లో తమ ప్రాణాలను కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఎంత దూరం ప్రయాణం చేసినా, ఎక్కడ ఆహారం సంపాదించుకోవడానికి వెళ్ళినా, ఎంతగా తను తన జీవితాన్ని చేసుకున్న చివరికి సాయంకాలం అయ్యేసరికి, రాత్రి రాత్రి వచ్చేసరికి తమ గూటికి చేరిపోవాలి. చక్కగా ఆ యొక్క తన యొక్క జీవితాన్ని చక్కగా నిద్రపోవడానికి, తన సమయాన్ని, శత్రువులను తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి, ప్రకృతి వైపరీత్యాలను తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి గూడు చాలా అవసరం.
అలాంటి గూడును గనక లేకపోతే పక్షి జీవితంలో చాలా ప్రమాదాలు ఎదుర్కోవాలి, చాలా కష్టాలను ఎదుర్కోవాలి. కొన్ని సందర్భాల్లో ప్రాణాలను పోగొట్టుకునే ప్రమాదము కూడా ఉంటుంది. ఇది ఎంత వాస్తవమో, ఈ గూడు విడిచి తిరిగే పక్షికి ఇక దానికి దిశానిర్దేశం లేదు, దానికి ఒక చక్కటి శాశ్వత నివాసం లేదు, దానికి ఆవాసం లేదు, ఒక కుటుంబం లేదు, ఒక సర్కిల్ లేదు. అలాంటప్పుడు అది ఎన్ని శ్రమలకు ఎదుర్కొంటుందో ఆలోచించండి. కానీ ఆ గూడు విడిచి తిరిగే పక్షితో, ఇదిగో తన ఇల్లు విడిచి తిరుగువాడు గూడు విడిచి తిరుగు పక్షితో సమానుడు అని లేఖనము తెలియజేస్తుంది. తన ఇంటిని విడిచి తిరిగేటువంటి వ్యక్తి గూడు విడిచి తిరిగే పక్షితో సమానుడు. గూడు విడిచి తిరిగే పక్షి ఎలాంటి ఎన్ని అవరోధాలు, ఎన్ని ఆ కష్టాలు, శ్రమలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందో, చివరకు కొన్ని సందర్భాల్లో ప్రాణాలను పోగొట్టుకునే పరిస్థితి ఏర్పడుతుందో, అలాగే తన ఇంటిని విడిచి తిరుగువాడు పరిస్థితి కూడా అలానే ఉంటుందని బైబిల్ తెలియజేస్తుంది. చాలామంది ఇదిగో ఇంటి మీద కోపమిచ్చి, భార్య మీద కోపమిచ్చి, భర్త మీద కోపమిచ్చి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతుంటారండి. తన కుటుంబాన్ని విడిచిపెట్టి ఎక్కడికో దూరంగా వెళ్ళిపోతుంటారు. ఉన్న ఇంటిని, ఉన్న ఆ ఊరిని, కన్నవారిని, కట్టుకున్నటువంటి వారిని విడిచిపెట్టి నువ్వు ఎక్కడికో వెళ్ళిపోతే నీ జీవితం అగమ్య గోచరం, అనేక శ్రమల్లోనికి వెళ్ళిపోతుంది, అనేక కష్టాల్లోనికి దిగజారిపోతుంది, నీ జీవితం చాలా ప్రమాదకరమైన పరిస్థితులు, చిక్కుల్లోనికి వెళ్ళిపోతుంది అని వాక్యం తెలియజేస్తుంది. మనందరికీ తెలుసు తప్పిపోయిన కుమారుడు చరిత్ర. ఒక ఉపమానం యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆ తప్పిపోయిన కుమారుడు ఇంటి నుంచి వెళ్ళిపోయాడు, తన ఆస్తిని పట్టుకుని తన కుటుంబాన్ని, తన తండ్రిని, తన అన్నను, తన కుటుంబాన్ని విడిచిపెట్టుకుని తన ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి ఆ తప్పిపోయిన కుమారుడు యొక్క దుస్థితి ఎంత భయంకరంగా ఉందో లూకాసువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మనం చదువుకుంటాం. మన ప్రభులు వారు ఆ యొక్క చరిత్రను చెప్పారు. వాడి యొక్క పరిస్థితి ఎంత భయంకరమైపోయిందంటే చివరికి పందులు తిని పొట్టుతో తన ఆకలిని తీర్చుకోవాలనేటువంటి భయంకరమైన పరిస్థితి. దుర్వ్యాపారం వల్ల తన యొక్క ఆస్తి అంతా కూడా పోగొట్టుకున్నాడు, కోల్పోయాడు. ఇక తన తన చేతులు చిల్లిగవ్వలేదు. ఇక జీవితం ఎలా సాగించాలి? ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళాడు, అతని దగ్గర పని కుదుర్చుకున్నాడు, పనిలో చేరాడు. ఒక పనివాడుగా, ఒక యజమానుడుగా ఉన్న పరిస్థితి ఇంటిని విడిచి వెళ్ళడం వల్ల ఒక పనివాడు, ఒక దాసుడి పరిస్థితి ఏర్పడింది. అక్కడతో ఆగిపోయిందా? బట్టలు చిరిగిపోయే, గడ్డం పెరిగిపోయింది, చాలా భయంకరమైనటువంటి పరిస్థితి అండి. చివరికి ఆహారం లేదు, భోజనం తినడానికి భోజనం లేదు, పందులు పందులు మేపుకునే పరిస్థితి ఏర్పడింది. ఆ పందులు తినే పొట్టు, పందులకు ఏమేస్తాం? శ్రేష్టమైనది వేస్తారా? పందులకు శ్రేష్టమైనది వెయ్యం కదా, మనకి మిగిలిపోయింది వేస్తాం. ఆ మిగిలిపోయినటువంటి ఎంగిలి మెతుకులతో ఆ పందులు తినే ఆహారంతో తిని తన కడుపును నింపుకోవాలి, తన ఆకలిని తీర్చుకోవాలనేటువంటి దుస్థితిలో వెళ్ళిపోయాడు. అప్పుడు ఆలోచించుకున్నాడు, అయ్యో నేను ఎంత పెద్ద తప్పు చేశాను, నా ఇంటిని విడిచి నేను వెళ్ళిపోవడం వల్లే కదా, వచ్చేయడం వల్లే కదా ఈ దుస్థితి ఏర్పడింది. నేను పరలోకంలో ఉన్న దేవునికిని ఈ లోకంలో నా కన్న తండ్రికి విరోధంగా పాపం చేశానే అని రొమ్ము కొట్టుకుని ఏడ్చాడు, బాధపడ్డాడు. బుద్ధొచ్చింది. అప్పుడు అనుకున్నాడు, ఇదిగో మరలా నా తండ్రి ఇంటికి వెళ్ళిపోతే కనీసం నా తండ్రి ఇంటి దగ్గర పనిచేస్తున్నటువంటి వారికి కూడా అంత భయంకరమైన దుస్థితి లేదే, ఒక పనివాడిగా నా తండ్రి దగ్గర జాయిన్ అయిపోతే నా జీవితం బాగుంటుంది, తిరిగి నా ఇంటికి వెళ్ళిపోతే ఒక పనివాడిగానే సరే నా నా తుది శ్వాసను, తుది జీవితాన్ని అక్కడ కొనసాగించాలనేటువంటి ఆలోచన కలిగి బుద్ధి వచ్చి తన కుటుంబానికి తిరిగి వెళ్ళిపోయినప్పుడు తన తండ్రి ఎంత ప్రేమగా చేర్చుకున్నాడో మనందరికీ తెలుసు. అంటే తన ఇంటిని విడిచిపెట్టి వెళ్ళినటువంటి ఒక తప్పిపోయిన కుమారుడు యొక్క జీవితం ఎంత భయంకరంగా మారిపోయిందో మనకు మనకు తెలుసు. చాలా భయంకరం. ఆదుకునేవాడు లేడు, ఆదరించేవాడు లేడు, డబ్బు ఇచ్చేవాడు లేడు, వస్త్రాలను పెట్టేవాడు లేడు, సహాయం చేసేవాడు లేడు. అంత భయంకరమైన పరిస్థితుల్లోనికి మన జీవితం ఎందుకు వెళ్ళిపోతుందంటే ఇదిగో తన ఇంటిని విడిచి తిరుగువాడి పరిస్థితి చాలా భయంకరమని బైబిల్ తెలియజేస్తుంది. యెషయా గ్రంథం పదహారవ అధ్యాయం రెండవ వచనంలో ఒక మంచి మాట ఉంది. గూటి నుండి చెదిరి ఇటు అటు ఎగురు పక్షుల వలె అర్నోను రేవుల యొద్ద మోయాబు కుమార్తెలు ఉన్నారు. గూటిని విడిచి అటు ఇటు తిరుగు పక్షులు, గూటిని విడిచి తిరిగే పక్షి పరిస్థితి ఇటు అటు ఇటు అటు ఇటు అటు తిరగాలి తప్ప దాని పరిస్థితి దానికి ఒక శాశ్వత నివాసం లేదు. తన జీవితం అంతా అటు ఇటు ఎగురుతూ కూర్చుంటుందా చెప్పండి? తల దాచుకోవడానికి స్థలం లేదు, నివసించడానికి గృహం లేదు. ఎంత భయానకమైన పరిస్థితి. తన ఇంటిని విడిచి వాడు తిరిగేటువంటి వారి పరిస్థితి అంతే. తండ్రి కొట్టాడనో, తల్లి తిట్టిందనో, లేకపోతే కుటుంబంలో ఎవరు మనల్ని ఏదో అన్నారనో కోపం వచ్చి తొందరపాటు నిర్ణయం తీసుకుని కుటుంబాన్ని విడిచి ఎవ్వరూ కూడా వెళ్ళిపోవద్దని బైబుల్ అండి. ఎంత మంచి గ్రంథం అండి. ఏ గ్రంథంలోనే చెప్పండి ఇలాంటి మాటలు. ఎవరు కూడా తన ఇంటిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోకండి. మీ కుటుంబంతో, మీ తల్లిదండ్రులతో, మీ భార్యతో, మీ కుటుంబంతో, మీ ఉన్నవారితో చక్కగా కలిసిమెలిసి జీవించండి అని ఒక చక్కటి కుటుంబ వ్యవస్థను ఇదిగో బైబుల్ మనకి తెలియచేస్తుంది. బైబిల్ మనకి తెలియచేస్తుంది. అలాగే సంఘాన్ని కూడా ఏమన్నాడు? కుటుంబము, సంఘము కూడా ఇల్లే కదా. క్రీస్తు వారి రక్తంలో కడగబడి బాప్తిసం తీసుకుని మనమంతా క్రైస్తవులు అయిన మనమంతా కూడా ఇదిగో క్రీస్తు వారి సంఘంలో చేర్చబడ్డాం, దేవుని రాజ్యంలో చేర్చబడ్డాం కదా. ఈ సంఘంలో చేర్చబడిన తర్వాత ఇది దేవుని ఇల్లు అయితే ఈ ఇంటిలో చేర్చబడిన తర్వాత చాలామంది సంఘాల నుంచి బయటికి వెళ్ళిపోయి లోకంలో కలిసిపోతున్నారు చాలామంది. ఇదిగో ఇంటి నుండి విడిచి ఇంటిని విడిచి తిరుగువాడి పరిస్థితి గూడు విడిచి తిరిగి పక్షి జీవితంతో సమానమన్నాడు చూసారా. ఇదిగో సంఘాన్ని విడిచి తిరిగే వారి పరిస్థితి కూడా చాలా భయంకరం, భ్రష్టు పట్టుకుపోతుంది. చివరికి అదో పాతాళానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఈ లోకంలో ప్రమాదమే కాదు, మరణం తర్వాత భయంకరమైనటువంటి నరకాగ్నిగుండంలోకి వెళ్ళిపోతాం. కాబట్టి తన ఇంటిని విడిచి, తన మీ యొక్క సంఘాలను విడిచి మీరు ఎక్కడికి కూడా వెళ్ళిపోకండి. లోకంలో కలిసిపోవద్దు, కుటుంబాలతో కలిసిపోవద్దు, ఈ లోక వ్యాపారాల్లో, లోక వ్యామోహాల్లో, ఇహలోక మాలిన్యంలో కలిసిపోయి ఇదిగో సంఘాలను విడిచిపెట్టి సంఘాలను కోల్పోయి ఈరోజు లోకంలో తిరిగేటువంటి ఎంతోమంది విశ్వాసులు ఉన్నారు. వారి జీవితం బైబిల్ చెప్తుంది, మీ జీవితం అగమ్య గోచరం, చాలా భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోతుంది. ఎందుకంటే మీ ఇంటిని విడిచి తిరుగుతున్నారు మీరు. మీ ఇంటిని విడిచి తిరిగే ప్రతి వాడి పరిస్థితి చాలా భయంకరంగా, గూడు విడిచి తిరిగే పక్షి జీవితం ఎంత భయంకరమో మీ జీవితం కూడా అంతే భయంకరంగా ఉంటుందని బైబిల్ మనకి తెలియచేస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా గమనించండి, ఇంటిని విడిచి తిరుగు గూడు విడిచి తిరుగువాడితో సమానం ఇంటిని విడిచి తిరిగేవాడి పరిస్థితి గూడు విడిచి తిరిగే పక్షితో సమానమట. కాబట్టి సంఘాన్ని విడిచిపెట్టి తిరిగేవాడి పరిస్థితి ఈ లోకంలోనూ బాగుండదు, మరణం తర్వాత మన కొరకు మహాభయంకరమైనటువంటి పాతాళలోకం మనకందరి కొరకు ఎదురు చూస్తుంది. కాబట్టి సంఘంతో సహవాసంలో, బోధలో, సంఘంతో అటాచ్మెంట్ కలిగి ఉండి, సహవాసం కలిగి ఉండి మనం జీవించాలా తప్ప సంఘం నుండి దూరమయ్యామా పాతాళానికి చేరువైపోతాం. ఓకే, శ్రద్ధగా విని మీ అందరికీ వందనములు. God bless you all. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఈ యొక్క వాక్యాన్ని అందరితో పంచుకోవాల్సిందిగా మీ అందరికీ ప్రభు పేరట కోరుకుంటున్నాను. God bless you.